హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజైతే మా అక్క వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ కోసం తీసుకున్న జర్మన్ సిల్వర్ పూజ సెట్, అలాగే ఫంక్షన్కి వచ్చిన వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వడం కోసమని ఒక చిన్న ఐటమ్ అయితే తీసుకున్నారండి. వాటిని అయితే ఈరోజు మీకు చూపిస్తాను. ముందుగా అయితే పార్సల్ అనేది ఓపెన్ చేస్తూ వీడియో అయితే తీస్తున్నానండి. మనం ఓపెనింగ్ వీడియో తీసుకోవడం వల్ల ఏదైనా డ్యామేజ్ ఉన్నా వాళ్ళకి అది రిటర్న్ సెండ్ చేయడానికి యూజ్ అవుతుందని ఓపెనింగ్ వీడియో లాగా అయితే తీస్తున్నాను. ముందుగా అయితే పూజ సెట్ చూద్దామండి. ఈ పూజ సెట్లో మొత్తం 9 ఐటమ్స్ అయితే వచ్చాయి. ఇవైతే ఎక్కడ తీసుకున్నాము ఏంటి అని లాస్ట్లో అయితే నేను చెప్తానండి. ఫస్ట్ అయితే ఈ 2 దీపపు కుందులు, ఇవైతే పైన నెమళ్ళు వచ్చాయండి. ఈ దీపపు కుందులు అనేవి మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియం సైజులో వచ్చాయండి. ఈ దీపపు కుందులు అనేవి మనకి మంచి వెయిట్లో అయితే వచ్చాయండి. కొన్ని అయితే లైట్ వెయిట్గా ఉంటాయి. ఇవి లైట్ వెయిట్గా కాకుండా కొంచెం వెయిట్ అనేది బాగానే ఉన్నాయి. మనం వీటిని వాడుకున్న తర్వాత కాటన్తో మంచిగా ఆయిల్ అంతా తుడిచేసి వాష్ చేసి పెట్టుకోవాలి, లేకపోతే బ్లాక్ అయిపోతాయి. నెక్స్ట్ ఐటెం వచ్చేసి మనం నలుగు పెట్టేటప్పుడు యూజ్ చేస్తాం కదండి, గంధము, కుంకుమ, అక్షింతలు, వీటన్నింటినీ వేసుకోవడానికి ఇలా 4 బౌల్ లాగా అయితే ఇచ్చారు. ఈ 4 బౌల్స్ అనేవి అటాచ్డ్ వచ్చాయండి. వీటికైతే కింద 4 వైపులా ఇలా ఏనుగులు అయితే వచ్చాయి. దీనిని పట్టుకోవడం కోసం పైన అయితే ఒక కాడలాగా నెమలిలు అయితే ఇచ్చారండి. ఇది కూడా మనకి మంచి వెయిట్లో అయితే వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఐటెం వచ్చేసి ఇలా ప్రసాదం పెట్టుకోవడం కోసం 2 బౌల్స్ లాగా అయితే ఇచ్చారండి. అలాగే మనం అమ్మవారి ముందు పసుపు కుంకుమ వేసి పెట్టుకోవడానికి 2 గిన్నెలు లాంటివి అయితే ఇచ్చారు. అలాగే పన్నీర్ చల్లుతాం కదా, అదైతే వచ్చిందండి. ఇది కూడా మంచి వెయిట్ అయితే ఉందండి. ప్రతి ఒక్క ఐటెంకి కవర్ చుట్టి నీట్గా అయితే ప్యాకింగ్ అనేది చేశారండి. ఈ పూజా సెట్ అనేది మాకు నియర్లీ 2 kgs దాకా వెయిట్ అయితే పడిందండి. అండ్ ఫైనల్ ఐటెం వచ్చేసి ఈ ప్లేట్ అండి. ఈ ప్లేట్ అనేది మనకి చాలా పెద్దదిగా ఇచ్చారు. అండ్ అలాగే మంచి డిజైన్తో కూడా వచ్చిందండి. చూస్తున్నారు కదా, ప్లేట్ మధ్యలో అయితే ఇలా ఫ్లవర్ లాగా డిజైన్ అయితే వచ్చిందండి. అలాగే అంచులంతా ఇలా ఒక లోటస్ లాగా అయితే వచ్చాయండి. దీనికి బ్యాక్ సైడ్ అయితే మూడు వైపులా 3 కాళ్ళు లాగా అయితే ఇచ్చారు. అలాగే బ్యాక్ సైడ్ కూడా డిజైన్ అయితే ఉందండి. అలాగే ప్లేట్ అంచులు అనేవి షార్ప్గా లేకుండా నీట్ ఫినిషింగ్తో అయితే వచ్చింది. ప్లేట్ కూడా మనకి మంచి వెయిట్తో అయితే వచ్చిందండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఐటెం వచ్చేసి ఫంక్షన్కి వచ్చిన వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వడం కోసమని తెప్పించిన ఐటెం అండి. ఈ ఐటమ్స్ అన్నింటితో పాటు ఈ షాప్ వాళ్ళు వాళ్ళ విజిటింగ్ కార్డ్ కూడా పెట్టి ప్యాకింగ్ అయితే చేశారు. షాప్ పేరు వచ్చేసి Shri Balaji white metals and gifts. ఇది వచ్చి బెంగళూరులో ఉందండి. మేమైతే బెంగళూరుకి వెళ్ళి అయితే షాపింగ్ అయితే చేయలేదు. బెంగళూరులో మా రిలేటివ్స్ ఉంటే వాళ్ళ ద్వారా అయితే వీడియో కాల్లో ఈ ఐటమ్స్ అన్నీ చూసి అయితే మేము ఆర్డర్ అయితే పెట్టుకున్నామండి. ఇప్పుడు నేను చూపిస్తున్న బౌల్స్ వచ్చేసి గిఫ్టింగ్ పర్పస్ కోసం తీసుకున్నామండి. ఇవైతే మేము 150 దాకా అయితే ఆర్డర్ చేసుకున్నాము.
అలాగే మేము రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వడం కోసం అయితే ఇలా గిఫ్ట్ కవర్స్ అయితే తీసుకున్నాము. ఈ గిఫ్ట్ కవర్స్ మీద ఒక వైపు అయితే ఇలా ప్లెయిన్గా డిజైన్ వచ్చింది. అండ్ అలాగే ఇంకో వైపు వచ్చేసి thank you అని చెప్పి ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. గిఫ్ట్ కవర్లో అయితే ఇలాగ తాంబూలం, అరటి పండ్లు, పూలు, స్వీట్, హాట్, అలాగే గిఫ్ట్ ఐటెం కూడా పెట్టి ఇలాగైతే మేము గిఫ్ట్ కవర్ అయితే ప్యాక్ చేసామండి. ఈ గిఫ్ట్ ఐటెం అయితే చాలా క్యూట్గా ఉంది. ఇది మనం పూజలో కుంకుమ లేదంటే గంధం అలా పెట్టుకోవడానికి అయితే యూజ్ అవుతుందండి. ప్రతి ఒక్కదానికి ఇలా కవర్తో అయితే ర్యాప్ చేసి పంపించారు. ఈ గిఫ్ట్ ఐటెం వచ్చేసి మాకు ఒక్కొక్క పీస్ అనేది 80 రూపీస్ అయితే పడిందండి. అలాగే పూజ సెట్లో వచ్చిన 9 ఐటమ్స్ అన్నీ కలిపి అయితే మాకు 10,000 అయితే పడిందండి. వీటన్నింటినీ మాకు అయితే బెంగళూరు నుంచి బస్సులో అయితే పార్సల్ పంపించారు. ఆ పార్సల్కి అయితే 200 అయితే ఛార్జ్ చేశారండి. మాకైతే బస్ నెంబర్ అలాగే కండక్టర్ నెంబర్ కూడా ఇచ్చారండి. మేమైతే ఆ నెంబర్తో కాంటాక్ట్ అయ్యి పార్సల్ అయితే రిసీవ్ చేసుకున్నాము. మేము తీసుకున్న జర్మన్ సిల్వర్ ఐటమ్స్ అనేవి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.